రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ అధ్యాయంలో జ్ఞానమును గురించి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు తన జ్ఞానం చేత ఈ యొక్క మహత్తు గల సృష్టిని సృజించినటువంటి వాడు. ఆయన జ్ఞానము లేకుండా ఏది సాధ్యము కాలేదు. అయితే మనుషులకు కూడా ఆ జ్ఞానాన్ని అనుగ్రహించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆయన లాంటి పరలోక జ్ఞానము మనందరికీ కూడా అనుగ్రహింపబడుతుంది. మనుషులు ఈ లోకంలో వాటి మీద ఎక్కువగా ఆధారపడుచు, ఏ లోకంలో దాని మీద ఎక్కువగా కేంద్రీకరించుచు వాటిని పరిశోధించాలి, అదే జ్ఞానము అనుకుంటూ ఉన్నారు. అయితే అసలైనటువంటి జ్ఞానము వేరు. ఈ లోక జ్ఞానంలో కొన్ని మంచివే, ఎందుకంటే ఆ జ్ఞానం చేతనే జ్ఞానులు అనేకములు సృజించుట చేత మనము వాటిని ఉపయోగించుకొని సుఖవంతమైనటువంటి జీవితాలను జీవిస్తున్నాం. జ్ఞానం ఎప్పుడూ కూడా మనుష్యులను అద్భుత రీతిగా జీవించటానికే ఉపయోగపడుతుంది. జ్ఞానం ద్వారా ప్రతి కష్టం నుంచి తప్పించుకోవటానికి, జ్ఞానం ద్వారా శ్రమకాలంలో ఉపాయములు ఆలోచించటానికి, దాని ద్వారా తప్పించుకొని విడిపింపబడటానికి అది ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అయితే అలాంటి జ్ఞానమును వదిలివేసి లోకులు కేవలము తాము మాత్రమే అభివృద్ధి చెందాలి, తాము అందరికంటే ఉన్నతంగా ఉండాలి అనేటువంటి స్వార్థము ఎప్పుడైతే వచ్చిందో ఆ యొక్క జ్ఞానము లోక జ్ఞానములాగా మారిపోయి వారికి నిరర్ధకమైపోతుంది. అయితే ఎప్పుడైతే జ్ఞానముతో పాటు ప్రేమను కలిగి ఉంటామో ఆ జ్ఞానము ప్రపంచానికి ఉపయోగపడుతుంది. స్వార్థభరితమైనటువంటి జ్ఞానము లోక వినాశనానికి దారితీస్తుంది. అందుకే దేవుడు ఏది కలుగజేసినా, ఏ ఆధిక్యత ఇచ్చినా దానిలో ప్రేమను జోడించమని చెప్తాడు. ప్రేమ లేనటువంటి వాడు ఈ లోక జ్ఞానములో మునిగిపోయి ఈ లోకం మాత్రమే శాశ్వతమైనది అనేటువంటి భ్రమలో ఉండి దీనికోసమే పాటుపడుతూ, దీనికోసమే ఆలోచిస్తూ, ఇక్కడ ఉండేటువంటి వాటి కోసమే సమస్తము తయారు చేసుకుంటూ నేను ఇక్కడ శాశ్వత నివాసం చేసుకుంటాను అనేటువంటి మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతాడు ఈ లోక జ్ఞానంతో. అయితే పరలోక జ్ఞానం ఏం చెప్తుంది? ఈ లోక నివాసము కేవలము యాత్ర స్థలము మాత్రమే. అయితే ఈ లోకంలో దేవుడు సృజించినటువంటి వాటిని ఈ లోకంలో మనకు సుఖవంతమైన జీవితాలను జీవించటానికి నీతిగా, పరిశుద్ధముగా, ప్రేమతో ఉపయోగించుకొని ఆ తరువాత ఈ జ్ఞానమును మనము ఆ యొక్క బైబిలు ధ్యానాన్ని, అనుసరించటానికి, దానిలో ఉన్న మర్మాలను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తెలుసుకోవటానికి, దానికి రుజువులను కనపరుచుకోవటానికి మనం ఇక్కడ ఉపయోగించుకున్నట్లయితే ఈ లోక జ్ఞానము కంటే పరిశుద్ధమైన పరలోక జ్ఞానము మనకు అధికమైపోతుంది. దాని ద్వారా మనము రక్షించబడతాము, ఇతరులను రక్షించగలుగుతాము. నీకు వచ్చినటువంటి పరిశుద్ధమైన పరలోక జ్ఞానము ఎన్నటికీ నిన్ను నాశనమే చేయదు. అది నిన్ను ఎల్లప్పుడూ కూడా సజీవమైన మార్గాలలో నడిపిస్తుంది. ఎందుకంటే ఆ జ్ఞానము నీకు నీతి, పరిశుద్ధతతో పాటు ప్రేమను కూడా నీకు అందిస్తుంది. కాబట్టి ప్రేమతో నీవు ఆ జ్ఞానాన్ని ఉపయోగించి నిన్ను నీవు రక్షించుకుంటావు, ఇతరులను రక్షించుకుంటావు. అదేవిధంగా ఆ జ్ఞానమును ప్రేమించినట్లయితే ఈ లోకంలో కూడా నీవు ఆస్తికర్తగా ఉంటావు. నీ నిధులన్నీ కూడా నింపబడతాయి. ఎక్కడ ఎలాగూ ఖర్చు చేయాలి, ఎవరికి ఖర్చు చేయాలి, ఎట్లాగా ధనాన్ని ఉపయోగించాలి, ఇట్లాగ ఇవంతా కూడా జ్ఞానముతోనే. అలాగని జ్ఞానము స్వార్థపూరితమైనది కాదు. జ్ఞానములో త్యాగము కూడా ఉంటుంది. జ్ఞానములో ఇతరులకు సహాయం చేసే గుణము కూడా ఉంటుంది. జ్ఞానం అంటే కేవలం ఆస్తికర్తలు అయిపోవాలంటే కేవలము ఇతరులకు ఏమీ చేయకుండా మన స్వార్థం మాత్రమే మనం చూసుకొని మన ఆస్తులను మనం పెంచుకొని మనల్ని మనం కాపాడుకుంటేనే జ్ఞానము అనుకుంటే అది తప్పుడు జ్ఞానము, ఈ లోక జ్ఞానము. అలా కాకుండా పరిశుద్ధమైన పరలోక జ్ఞానము ఇతరులకు సహాయపడేలాగా ఉంటుంది, సరైనటువంటి సహాయం అందించేలాగాను ఉంటుంది. అలాగని వ్యర్థమైన వాటికి తలగ్గకుండా జ్ఞానంతో సున్నితంగా తిరస్కరించేటువంటి ధైర్యం కలిగిన హృదయాన్ని కూడా అనుగ్రహించేది పరిశుద్ధమైనటువంటి పరలోక జ్ఞానము. ఏది మంచి ఏది చెడు అని తెలియజేసేది ముఖ్యమైన పరలోక జ్ఞానము. కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం అందరము పొందుకుందాము. అది దేవుని నుంచి వచ్చినదే. దాని ద్వారా మనము నీతిగా, పరిశుద్ధముగా, ప్రేమతో ఆ జ్ఞానం యొక్క శక్తిని ఉపయోగించుకోవటమే కాకుండా మనము అద్భుత రీతిగా ఆస్తికర్తలుగాను మన నిధులు ఎల్లప్పుడూ నింపబడేవిగాను ఉండునట్లు మనమందరము కూడా దేవుని యొద్ద నుంచి ఆ జ్ఞానమును పొందుకొని జీవిద్దాము. తనను అడుగువారికి ధారాళముగా దేవుడు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాను అని వేరొక చోట వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి అద్భుత రీతిగా మనమందరము కూడా జ్ఞానాన్ని పొందుకొని ఈ లోకంలో అధికారంతో జీవిద్దాము. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, జ్ఞానాత్మ కలిగినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడి రక్షించిన విధానం అంతటిని బట్టి వందనాలు చెల్లించుకొంచున్నాము. ఎడతెగని గొప్ప దేవుడవు, అద్భుత ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేసేటువంటి వాడవు. నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. జ్ఞానంతో సకల సృష్టిని సృజించినటువంటి వాడవు. మరి నీ యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ జ్ఞానము మాకు కూడా అనుగ్రహింపబడుతుంది. కాబట్టి అలాంటి పరిశుద్ధమైనటువంటి పరలోక జ్ఞానాన్ని మేమందరము కూడా పొందుకొని ఈ లోకంలో ఆస్తికర్తలుగాను మరి అద్భుత రీతిగా ఇతరులకు సహాయం చేసే నీతి, పరిశుద్ధత, ప్రేమ కలిగిన హృదయంతో మేమందరము జీవించి నీ జ్ఞానాన్ని ప్రసిద్ధి చేయునట్లు ఈ వాక్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరి బిడ్డను నీ జ్ఞానాత్మతో నింపి ఆశీర్వదించవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.